లీడర్షిప్ అంటే ఏంటి? కేవలం ఆర్డర్స్ ఇవ్వడమేనా, లేక అంతకంటే ఇంకేమైనా ఉందా? చాలామంది లీడర్స్కి తమ టీం పూర్తి పొటెన్షియల్తో పని చెయ్యట్లేదని అనిపిస్తూ ఉంటుంది. సో ఈరోజు మనం సంప్రదాయ పద్ధతులకు భిన్నంగా ఆ పూర్తి సామర్థ్యాన్ని ఎలా బయటకు తీసుకురావచ్చో చూద్దాం. అసలు ఒక లీడర్ అసలు పాత్రేంటి? అన్నీ కంట్రోల్ చేయడమా, లేక టీం ఎదగడానికి మంచి వాతావరణం కల్పించడమా? చూడండి, ఈ ఒక్క ప్రశ్నలోనే లీడర్షిప్కి సంబంధించిన రెండు వేర్వేరు ఆలోచనా విధానాలు దాగున్నాయి. మన చర్చకు ఇదే పునాది అనమాట. ఇక్కడే లీడర్షిప్లో ఒక ఫండమెంటల్ షిఫ్ట్ కనిపిస్తోంది. రిజల్ట్స్ కోసం జనాల్ని బలవంతంగా నెట్టడం నుండి వాళ్ల సామర్థ్యం దానంతట అదే బయటికి వచ్చేలా స్పేస్ ఇవ్వడం వైపు మారడం. ఈ మార్పే ఫ్లో లీడర్షిప్ యొక్క అసలు సారం. సరే, ముందుగా అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందో చూద్దాం. చాలా ఆర్గనైజేషన్లలో పాత లీడర్షిప్ పద్ధతులు ఫ్రస్ట్రేషన్, అడ్డంకులను క్రియేట్ చేస్తుంటాయి. వీటినే కమాండ్ అండ్ కంట్రోల్ పద్ధతులు అంటారు. చూడండి, ఇలాంటి లీడర్షిప్ టీమ్స్ని ఎలా దెబ్బతీస్తుందో. ప్రతి చిన్న విషయాన్ని పర్యవేక్షిస్తూ, అంటే మైక్రో మేనేజ్మెంట్ చేస్తే క్రియేటివిటీ మొత్తం చచ్చిపోతుంది. కేవలం నంబర్స్ మీద, అవుట్పుట్స్ మీద ఫోకస్ చేస్తే ఆ పని వెనుక ఉన్న అసలు పర్పస్, మోటివేషన్ మాయమైపోతాయి. దీనికి తోడు కఠినమైన రూల్స్ పెట్టడం, ఎమోషన్స్ని పట్టించుకోకపోవడం, స్వంతంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఇవ్వకపోవడం, ఇవన్నీ కలిసి టీమ్ ఎనర్జీని మొత్తం పీల్చేస్తాయి. మరైతే దీనికి సొల్యూషన్ ఏంటి? ఇక్కడే మనకు ఫ్లో అనే కాన్సెప్ట్ వస్తుంది. ఇది లీడర్స్ తమ టీమ్స్లో సాధించడానికి ప్రయత్నించాల్సిన ఒక పవర్ఫుల్ గోల్. అసలు ఫ్లో అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అదొక అద్భుతమైన మానసిక స్థితి. ఆ స్టేట్లో ఉన్నప్పుడు పని ఒక భారంలా కాకుండా ఒక నది ప్రవాహంలా అలా సాఫీగా సాగిపోతుంది. టీం మెంబర్స్ తాము చేస్తున్న పనిలో పూర్తిగా లీనమైపోతారు. టైం కూడా తెలియదు. అన్నీ వాటంతటా అవే జరిగిపోతున్నట్లు అనిపిస్తుంది. ఫ్లో లీడర్షిప్ ఫిలాసఫీని ఈ ఒక్క వాక్యం అద్భుతంగా చెప్తుంది. లీడర్ పని కంట్రోల్ చేయడం కాదు, టీం సక్సెస్ అవ్వడానికి కావాల్సిన పరిస్థితులను కల్పించడం. అంటే ఒకరిపై అధికారం చెలాయించడం కాదు, వాళ్లకు అధికారం ఇవ్వడం. ఈ మార్పు అంటే ఏదో ఒక కొత్త టెక్నిక్ నేర్చుకోవటం లాంటిది కాదు. ఇది ఒక లీడర్గా మన పాత్రను చూసే విధానంలోనే పూర్తి మార్పు. కంట్రోలర్గా కాకుండా ఒక కోచ్గా, ఒక గైడ్గా మారడమనమాట. పాత పద్ధతికి కొత్త పద్ధతికి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, మైక్రో మేనేజ్మెంట్ స్థానంలో కోచింగ్ ఇవ్వడం. అంటే నేను చెప్పింది చెయ్ అనే అథారిటీ నుండి మనం కలిసి దీన్ని ఎలా సాధించగలం అనే పార్ట్నర్షిప్కి మారడం. అలాగే కఠినమైన రూల్స్ బదులు ఫ్లెక్సిబిలిటీ ఇవ్వడం వల్ల టీంకి కొత్తవి ప్రయత్నించే ధైర్యం వస్తుంది. సరే, ఇప్పటిదాకా మనం ఎందుకు అనే దాని గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు ఎలా అనే దానిపై ఫోకస్ చేద్దాం. ఈ ఫ్లో లీడర్షిప్ను ఆచరణలో పెట్టడానికి ఒక క్లియర్ ప్లాన్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఫ్లోను ఆచరణలో పెట్టడానికి ఇక్కడ 5 స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ఒక క్లియర్ గోలుండాలి. అందరూ ఒకే దిశలో వెళ్తున్నారని నిర్ధారించుకోవడం. సెకండ్, అధికారం ఇవ్వడం. వాళ్ల పని వాళ్లని చేసుకొనిచ్చి వాళ్లపై నమ్మకముంచడం. థర్డ్, ఇది చాలా ముఖ్యం, మానసిక భద్రత. అంటే తప్పులు చేయడానికి భయపడని వాతావరణం. ఫోర్త్, రూల్స్ మరియు ఫ్లెక్సిబిలిటీ మధ్య బ్యాలెన్స్. చివరిగా ప్రతి ఒక్కరిలోనూ లీడర్షిప్ స్కిల్స్ పెంచడం. ఎందుకంటే లీడర్షిప్ అనేది ఒక్కరి బాధ్యత కాదు. ఆ 5 స్టెప్స్లోనూ ఇది ఫౌండేషన్ లాంటిది, అత్యంత కీలకమైనది. ఎందుకంటే జనాలు తమ అభిప్రాయాలను భయం లేకుండా చెప్పగలిగినప్పుడు, కొత్త విషయాలు ప్రయత్నించి ఫెయిలైనా పర్లేదు అనుకున్నప్పుడే అసలైన ఇన్నోవేషన్, గ్రోత్ సాధ్యమవుతుంది. కాబట్టి మానసిక భద్రత అనేది ఫ్లోకు పునాది. సరే, ఈ లీడర్షిప్ స్టైల్ని ఫాలో అవ్వడం వల్ల వచ్చే శక్తివంతమైన పాజిటివ్ రిజల్ట్స్ ఏంటో చూసి ముగిద్దాం. దీనివల్ల కలిగే ప్రయోజనం కేవలం మంచి రిజల్ట్స్ మాత్రమే కాదు, అంతకంటే చాలా ఎక్కువ. సో చివరిగా మనం గుర్తుంచుకోవాల్సింది ఇదే. ఫ్లో లీడర్షిప్ యొక్క అల్టిమేట్ రివార్డ్ ఒక డ్యూయల్ బెనిఫిట్. ఒకవైపు ఆర్గనైజేషన్ అద్భుతమైన ఫలితాలను సాధిస్తుంది, అదే సమయంలో టీమ్ మెంబర్స్ తాము చేసే పనిలో సంతృప్తిని, ఒక అర్థాన్ని పొందుతారు. ఇది కంప్లీట్ విన్-విన్ సిచ్యువేషన్. ఈ విశ్లేషణను ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. ఒక టీం సాఫీగా ముందుకు వెళ్లకుండా అడ్డుపడుతున్న ఒక చిన్న అడ్డంకిని ఈ వారం తొలగించగలిగితే అది ఎంత పెద్ద మార్పును తీసుకురాగలదు? కొన్నిసార్లు గొప్ప నాయకత్వమంటే పెద్ద పెద్ద స్ట్రాటజీలు కాదు, ఇలాంటి చిన్న చిన్న అడ్డంకులను తొలగించడమే. ఈరోజు నేర్చుకున్నదాన్ని ప్రాక్టీస్లో పెట్టడానికి ఇది ఒక మంచి స్టార్టింగ్ పాయింట్ కావచ్చు.